నేడు తెలంగాణ మంత్రివర్గం సమావేశం కాబోతుంది. రేపు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్పై చర్చ జరగబోతోంది. బడ్జెట్కు ఆమోదం తెలుపుతున్న మంత్రివర్గం గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి ఆమోదించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, నిన్న ప్రారంభమైనటువంటి తెలంగాణ అసెంబ్లీ budget సమావేశాలు రెండో రోజు ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతాయి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన ఈ రోజు ఉభయ సభల్లో నేడు చర్చ జరుగుతుంది జరగనుంది. ప్రభుత్వ సమాధానం కూడా దీనిపైన స్పష్టంగా ఉండబోతుంది. ఇక శాసనసభలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రతిపాదిస్తారు. ఇక మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఈ తీర్మానాన్ని ఆ బలపరుస్తారు. ఇక జలం ఇక మండలిలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గవర్నర్ ప్రసంగానికి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ బలపరచడం ఈ రోజు జరగబోతుంది. అయితే అన్ని పార్టీల సభ్యులు కూడా చర్చలో పాల్గొన్న అనంతరం సీఎం సీఎం రేవంత్ రెడ్డి చర్చకు సమాధానం ఇస్తారు. ఇక గురువారం నిన్న జరిగినటువంటి బిఎస్ సమావేశంలో నిర్ణయాలను సీఎం సభ ఉభయ సభల ముందు కూడా ఉంచబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సింగరేణి కాలరీస్ వార్షిక నివేదికను, తెలంగాణ స్టేట్ రెన్యూవబుల్ ఎనర్జీ వార్షిక నివేదికను ఉభయ సభల ముందు పెట్టబోతున్నారు. అదేవిధంగా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వార్షిక నివేదికను కూడా పెట్టబోతున్నారు. ఇక రేపు శనివారం రాష్ట్ర budget ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావే అసెంబ్లీ పూర్తయిన తర్వాత ఒక మంత్రివర్గ సమావేశం కూడా జరగబోతుంది. లావణ్య.
Right, thank you Brahmaji.